అక్కడేమో బార్డర్ల సైనికులు, అవునా కదా అమ్మ? అక్కడ వాళ్ళు ఉంటేనే ఇవాళ మనం ఈడున్నాం. మళ్ళీ ఈడ రైతులు ఉంటేనే మనం ఉన్నాం మంచిగా. రైతులకు ఎంత చేసినా ఇగో నా రెండు చేతులు ఎత్తి దండాలు పెడుతున్నా. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి మనం ఈరోజు థర్టీ ఫస్ట్ కదా. థర్టీ ఫస్ట్ అసలు మేము మా దాంట్లో చేయొద్దు, కానీ నేను చేసుకున్నా. అది ఎందుకు చేస్తున్నా అంటే మీకోసం చేస్తున్నా అన్నమాట. థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ చేస్తున్నా. ప్రస్తుతానికి ఇగో నేను మా ఇంట్లో ఉన్నా. ఇంతకు ముందే ఫ్రెష్ అప్ అయినా, ఇగో ఇప్పుడే షూ వేసుకుంటున్నా, ఇగో బయటికి వెళ్తున్నా అన్నమాట. ఇప్పుడు నేనైతే మా ఇంట్లో ఉన్నా. అవి హాయ్ బోలో. ఇగో మా కోడలు ఈమె వచ్చేసి మా అక్క బిడ్డ అన్నమాట. హలో బోలో. ఇక మా ఆమె తెలుగు రాదు. సో నేనైతే షూస్ వేసుకుంటున్నా. ఇగో ఫైనల్లీ షూ వేసుకున్నా. ఇగో ఇప్పుడే బయటికి వెళ్తున్నా. మా ఇంటి ముంగట అయితే కన్స్ట్రక్షన్ నడుస్తుంది మొత్తం, మీకు ఒకసారి చూపిస్తా. ఇగో మా ఇంటి ముంగట వచ్చేసి సీసీ రోడ్ పోస్తుర్రు, చూసుకోవచ్చు. ఇగో మిషన్ తిప్పుతుర్రు. మా వేములవాడలో ఫేమస్ అంటే ఫేమస్ బేకరీకి పట్టుకొస్తున్నా మీకు. ఆర్బిఎం అని బాగా ఫేమస్ ఇది. ఎవరినైనా అడగచ్చు మీరు. వేములవాడలో ఆర్బిఎం అంటే చాలా అంటే చాలా ఫేమస్ బేకరీ. ప్రస్తుతానికి మనం ఆర్బిఎంకి అయితే వచ్చేసినాం. ఇప్పుడే బేకరీలోకి ఎంటర్ అవుతున్నా. ఇది ఎన్ని కేజీ? మనకి ఇలా ఏ కేక్ నచ్చింది అనుకుంటుర్రు, నాకైతే ఇలా మొత్తం ఇగో ఇది వచ్చేసి మనమైతే సపరేట్ కేక్ చేయించుకుంటున్నాం. ఇవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. మనం మంచి స్పెషల్ కేక్ చేయించుకుంటున్నాం మన కోసం వచ్చేసి. ఇప్పుడు మన కోసం మంచి స్పెషల్ కేక్ అయితే అవుతుంది. ఇవి ఇక్కడ ఉన్నాయి కానీ ఇదంతా మనకు అంత నచ్చలే. మనం మంచి డిజైన్ గా ఒక కేక్ చేయించుకుందాం ఇప్పుడు. ఇది వచ్చేసి మనకు స్పెషల్ చేస్తున్న కేక్ ఇది. మా వేములవాడలో ఆర్బిఎం బేకరీ అంటే చాలా అంటే చాలా ఫేమస్ ఇది. ఇక్కడ వచ్చిన వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయరు. మా గంగన్న ఉంటాడు. ఈ వీడియో చూపిర్రి, డిస్కౌంట్ పొందుర్రి. ఇది చూడుర్రి మావాడు ఎంత మంచిగా చేస్తుండో. చూసిర్రా మా మాస్టర్ను? ఏ మాస్టర్ ఇటు చెప్పు, హాయ్ చెప్పు.
ఇగో మీదికెళ్ళి చూడుర్రి, డెకరేషన్ చేస్తారు ఇక కేక్ కి. ఇగో ఫైనల్లీ అయితే మన న్యూ ఇయర్ కేక్ రెడీ అయిపోయింది. చలో రండి చూపిస్తా ఇంకా క- ఏమేం చేస్తున్నాము మనం. ఇగో చూసుకున్నారా? Happy new year twenty twenty five. చలో ఇప్పుడైతే బూందీ తీసుకుంటున్నాం. ఆర్బిఎం కేక్స్ హౌస్ చూసుకున్నారా? చలో రైట్. ఫైనల్లీ కేక్ ఉన్నది. ఇగో మా బావ ఉన్నాడు, నేను మా బావ కలిసి పోతున్నాం. ముంగట కేక్ ఉన్నది, అయితే నాకు భయం అవుతుంది. ఇగో గ్లాసులు తీసుకున్నా, కూల్ డ్రింక్స్ తీసుకున్నా. బ్లాగ్ వచ్చేసి ఒక నమూనా ఉంటది, చలో చూద్దాం. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, సెలబ్రేషన్ చేసుకుంటున్నా. గడ్డి చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో. పొలం ఎంత చేసినా న్యాచురల్ న్యాచురలే. ఇగో ఎక్కడో ఫామ్ హౌస్లలో పోయి చేసుకుంటారు. అసలు చెప్పాలంటే సెలబ్రేషన్స్ ఇట్లాంటి చేన్లలో వచ్చి చేసుకొని ఒకసారి చూడుర్రి, ఆ కిక్కే వేరుంటది. ఇది చూడుర్రి, మొత్తం చైన్లు ఉన్నాయి అటు. ఇది చూడుర్రి ఎంత న్యాచురల్ గా ఉంది, అసలు పీస్ఫుల్ గా ఉంది, నో పొల్యూషన్. అందుకే చెప్తారు కదా.
ఇది ఇది ఇప్పుడు
Happy new year,
నియరం నియరం నియరానే.
happy new year. ఆగు బాబు. ఇగో
ఆయన మొత్తం.
ఓకే రండి అమ్మా. రా- అమ్-
అన్ని కలిసి వచ్చినాయి, అన్ని కలిసి వచ్చినాయి అలా.
ఇగో అమ్మా.
పాట పాడతాను పిల్లలు, పాట పాడతాను, పాట పాడతాను.
అయితే మీరు చైన్లు ఉన్నప్పుడు వచ్చేటోన్ని, లేట్ అయింది నాకు. ఒక సంవత్సరం అనేది వెనకకే పోతుంది కానీ ముంగటికైతే అత్తలేదు. అందరు ఏమనుకుంటారు, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అనుకుంటారు అని. కొత్త సంవత్సరం కాదు, మన ఒక సంవత్సరం తగ్గుతుంది అన్నట్లు. చాలా మంది ఏమనుకుంటారు అంటే కొత్త సంవత్సరం వస్తుంది కదా అన్- ఆ అట్లా ఆయుష్ అనేది పోతుందని తెలియదు, వస్తుందని.
తీసుకోరు తీసుకోరు అందరు.
ఇగో అవ్వా, నేను నీకు తినిపిస్తా, తిను, తినవా, తిను.
తినక్క.
అవ్వో.
ఇగో మా అమ్మాయి ఒక మాకు
పదివేలు ఇచ్చాను మంది దొరకరు.
ఇగో ఇగో
అందుకోరు అందుకోరు.
నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఈ అమ్మలతోటి ఇక్కడ ఇల్లు ప్రేమతోటి నాకైతే ఒకటి దోస్తులతోటి కలిసి ఈ తాగుడు అనేది నాకు అలవాటు లేదు. నేను అనేది ఒకటే, తాగి బండ్లు నడపకుర్రి. ఇగో ఇంటి దగ్గర ఇగో ఇటువంటి తల్లులు ఉంటారు, నాలాంటి కొడుకులు ఉంటారు ఆ తల్లిలకు. దయచేసి జర్ర బండి తీసేటప్పుడు ఆలోచించుర్రని మీకు చెప్తున్నా. ఎందుకంటే ఈ అమ్మలు ఉన్నారు కదా, అమ్మ తాగి బండి నడిపితే జీవితం ఏమైతది? రోడ్ అవుతుందా కాదా? పెళ్ళం పిల్లలు ఆ అందుకే చెప్తున్నా, బండి నడిపేటప్పుడు జాగ్రత్తగా నడుపుర్రి. దయచేసి ఈ కొత్త సంవత్సరం అని బండి మీద స్పీడ్ పోవుడు, తాగుడు పెట్టుకోకుర్రి. ఈ అమ్మలతోటి కూర్చొని న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నా. ఎట్లా అనిపించిందమ్మా మీ అందరికి? సంతోషం ఉందా? నే హ్యాపీ ఉన్నారు కదా? అటు చెప్పుర్రి అందరికి హ్యాపీ న్యూ ఇయర్. దయచేసి బండి మీద పోయేటప్పుడు జాగ్రత్తగా పోర్రి. ఎందుకంటే ఇంటి దగ్గర అమ్మ నాన్న గురించి ఆలోచించుర్రి. భార్య పిల్లలు రోడ్డు మీద అవుతారు, ఒక్కసారి ఆలోచించుర్రి. ఇంటికాడ పరిస్థితులు చూసి మనం బండి మీద పోవాలి. బండి తీసి బాగా మంది ఏం చేస్తారు, తాగి నడుపుతారు. దయచేసి ఆ తాగేటోళ్ళకి నేను చెప్తున్నా, తాగి నడిపేటోళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే నన్ను మీరు తిట్టుకుంటే తిట్టుకోరు, కానీ నా వల్ల మీకు మంచి కావాలి నేను అనేది. నేనైతే తాగా ఎట్లాగో, మీరు తాగి బండి నడపకుర్రి, మంచిగా చూసుకోర్రి. అక్కడేమో బార్డర్ల సైనికులు, అవునా కదా అమ్మ? అక్కడ వాళ్ళు ఉంటేనే ఇవాళ మనం ఈడున్నాం. మళ్ళీ ఈడ రైతులు ఉంటేనే మనం ఉన్నాం మంచిగా. రైతులకు ఎంత చేసినా ఇగో నా రెండు చేతులు ఎత్తి దండాలు పెడుతున్నా. రైతులు ఎంత చేసినా అసలు చెప్పాలంటే ఈ భారతదేశంలో ఇద్దరిద్దరు గొప్పోళ్ళు, ఒకటి రైతు, ఇంకోటి భారత సైనికులు. మళ్ళా మూడోది వచ్చేసి పోలీసు వాళ్ళు వస్తారు. ఎందుకంటే పాపం బాగా కష్టపడుతుర్రు పోలీస్ సిబ్బంది గుతం. నేను అందరికీ చెప్పేది ఒకటే, దయచేసి మీరు మంచిగా ఈ సెలబ్రేషన్ అనేది చేసుకోర్రి. ఎవరు వద్దన్నారు కానీ ఇంటి మందం చేసుకోర్రి. ఇండ్ల కాడ అమ్మలను, అక్కలను, చెల్లెలను, తమ్ముళ్ళను అందరినీ మంచి ఫ్యామిలీలను చూసుకోర్రి. దయచేసి నా యాక్సిడెంట్లకు దాంట్లో దీంట్లో గురి కాకుర్రి. అమ్మ నాన్న ఎంత అవస్థ పడుతుర్రో ఒకసారి ఆలోచించుర్రి. తల్లిదండ్రుల దగ్గర మీరు ఒక సంవత్సరం మరి ఎప్పుడు మారుతాడు, మరి ఎప్పుడు మారుతారని చూస్తారు తప్ప మీరు మాత్రం తల్లిదండ్రులను ఏమంటారు బాధ పెట్టకర్రి. ప్లీజ్ నేను అనేది ఒకటే, దయచేసి నా మాటను గమనించండి. ఈ వీడియో కనుక గనక మీకు నచ్చితే లైక్ కొట్టుర్రి. ఫైనల్ అయితే మా పాట అవుతుంది.
అమ్మ మన పార్టీ ఎట్లుంది?
మస్తుంది.
మంచిగా ఉంది కదా? మందు లేదు, ఏం లేదు. కాకుంటే ఇగో చల్లటి కూల్ డ్రింక్, బూందీ, ఒక కేక్ తిన్నాం, అంతే చాలు. ఎందుకంటే తాగేం చేస్తామమ్మా, తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఇంటోళ్ళు పరేషాన్ అవుతారు, ఇంటోళ్ళ దిక్కుగాము. ఇప్పుడు ఏం చేస్తారు, కొంతమంది తాగి మొత్తం నాశనం చేసుకుంటారు పానమంతా. అందుకే చెప్తున్నా, దయచేసి ఆలోచించుర్రి మీరు, చూడుర్రి. అవు అమ్మా, హాయ్ చెప్పుర్రు ఒకసారి అందరూ,
బాయ్.
బాయ్ చెప్తుర్రు.
మంచిగా.
Thank you for watching Sohail Khan VMD అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. Thank you all my YouTube family. ఇప్పుడే దావత్ అయిపోయింది, నా దావత్ అయితే అయిపోయింది థర్టీ ఫస్ట్ది. నేనైతే మంచిగా ఎట్లా అంటే పీస్ఫుల్ గా జరుపుకున్నా. మీరు కూడా పీస్ఫుల్ గా జరుపుకోరి, ఎందుకంటే కాలం మంచిగా లేదు. ఒక్కసారి ఆలోచించి దావత్ చేసుకోరి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయరి. పోయేస్తా అమ్మా,
పోయిరా బిడ్డ, పోయిరా బిడ్డ.
పైలం మరి మీరు కూడా జాగ్రత్తగా పోర్రి ఇంటికి. సరే, thank you for watching. Love you all YouTube family.
Okay.